హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడు పూజలే కాదండి, అప్పుడప్పుడు మన ఆరోగ్యం గురించి కూడా పట్టించుకుంటూ ఉండాలి. ఈ రోజుల్లో ఎప్పుడు ఏ రోగం ఎలా వస్తుందో చెప్పలేకపోతున్నాం కదండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా థైరాయిడ్ ఉంటే ఒక చిన్న రెమెడీ అండి. థైరాయిడ్ ఉంటే ప్రతిరోజు మనము టాబ్లెట్ వేసుకుంటారు, అయినా కూడా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి, జాయింట్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంకా నా కాళ్ళ నొప్పులుగా ఉన్నాయి, చేతుల నొప్పులుగా ఉన్నాయి, డోస్ పెంచండి అని అడుగుతూ ఉంటారండి. అలా ఏం కాదండి, డోస్ పెంచుకుంటూ పోతే ఎన్ని టాబ్లెట్ వేసినా సరిపోదండి. మన ఇంట్లో కూడా మనకి తోచిన ఒక రెమెడీ అనేది, ఇంటి చిట్కా అనేది చేయాలండి. దానికోసమే ఈ రెమెడీ అండి. మనకు అన ఇది అనపకాయ అండి. దీన్ని రోజు జ్యూస్ చేసుకుని తాగటం వల్ల మనకైతే అసలు చాలా బాగుంటుందండి. మీకు వచ్చే జాయింట్ పెయిన్స్ కానీ నొప్పులు కానీ అవేమీ ఉండదండి. ఉదయాన్నే మిక్సీ గిన్నెలో వేసేసుకుని మిక్సీ పట్టేసి దాన్ని ఒక గ్లాస్లో వేసుకుని నీళ్ళు పోసేసుకుని తాగేయటమేనండి. ఇంకా ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను.